హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో aloo fry చేశాను. ఎలా చేశానో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసి ఇలా ఆలుగడ్డ ముక్కలను అయితే కట్ చేసి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తే ఆలు ముక్కలు అనేవి తొందరగా మంచిగా ఉడుకుతాయండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరీ బాగా ఫ్రై చేసుకోవద్దు. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ మీద అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ శనగపప్పుని, ఒక స్పూన్ మినపప్పుని, అలాగే ఒక ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని వేసాను. కొద్దిగా జీలకర్రని వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయ్యాక సరిపడా పసుపుని వేసి కలుపుకోవాలి. ముందుగానే ఇలా ఆలు ముక్కల్ని అయితే ఫ్రై చేసాం కదా, ఇప్పుడు ఆలు ముక్కల్ని ఫ్రై చేసిన ఆలు ముక్కల్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ సిమ్లోనే పెట్టి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు వెల్లుల్లిపాయల్ని, రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని అయితే దంచి వేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ని కూడా వేసాను. వేసి మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత తీసేసి సరిపడా ధనియాల పౌడర్ని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఆలు ఫ్రైలోకి ఇలా సాంబార్ అయినా చారు అయినా బాగుంటుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thanks for the watching.